హాయ్ అండి, మా బుడ్డ చూడండి స్కూల్లో చదువుకుంటుందో లేదో మంచిగా పడుకుంది. ఇంటికి వెళ్దామన్నా రావట్లేదు. ఇంకా ఫైనల్గా ఈరోజు ఈవినింగ్ నేను కూరగాయలన్నీ తెప్పించుకున్నాను. చాలా డేస్ అవుతుంది కూరగాయలు తెచ్చుకోక, ఉన్న వాటితోనే సరిపెట్టుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఆయన కూరగాయలు తీసుకొచ్చాడండి. ఇంకా అన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దాలి కదా, అందుకే ముందుగా నేను మిర్చిని అయితే వాటి తొడిమెలు తీసేసి ఆర్గనైజ్ చేసుకోవాలి కాబట్టి ముందైతే తొడిమెలు తీస్తున్నాను. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, ఇలా తొడిమెలు తీసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా డేస్ అయితే నిల్వ ఉంటాయి. అలాగే ఈరోజు నైట్ కర్రీ ఏం లేదండి, దానికోసమే నేను కొంచెం కిచిడి చేస్తున్నాను. పాలు పొంగకుండా పైన ఒక స్పూన్ పెట్టి పాలనైతే కాగబెట్టుకుంటున్నాను. ఈ రెండు పనులు అయ్యేలోపు నా కూరగాయలు సర్దుకోవడం కూడా అయిపోతుంది అనేసి ఈ పని అయితే చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఒకటి తొడిమెలు తీసేలోగా మంచిగా అన్నం అయిపోయింది. అలాగే పాలు కూడా మంచిగా కాగినాయి. ఈ రెండు ఆఫ్ చేసుకున్న తర్వాత కూరగాయలన్నింటినీ కూడా సర్దుకోవాలి కదా, ఇంకా వీటిని పక్కన పెట్టేసి మిగతా కూరగాయలను అయితే తీస్తున్నాను. లాస్ట్ టైం ఒకసారి ఫ్రిడ్జ్ ఆర్గనైజింగ్కి కవర్స్ తీసుకున్నాను, జిప్ లాక్ కవర్స్. అవి ఇంకా పాడైపోయినాయి, చేసేది ఏం లేదు కదా, ఇంక ఇట్లాంటి ప్లాస్టిక్ కవర్స్లలోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని ఫ్రిడ్జ్ ఆర్గనైజింగ్ బాక్సెస్ కూడా వస్తున్నాయి కదా, చూడాలి. ఆ బాక్సెస్ తీసుకుంటే కొంచెము మనం ఫ్రిడ్జ్లో స్పేస్ ఆక్యుపై అవుతుందని అనిపిస్తుంది. ఈసారి ఒకసారి ట్రై చేసి అదొకసారి మనం చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవాలని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను. ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే కూరగాయలన్నీ కూడా సర్దేసుకున్నాను. అప్పుడప్పుడు మా ఆయన ఇలా నాకు మిర్చి తెస్తూ ఉంటాడు, ఇంకా తన కోసం కూడా తెచ్చుకుంటాడు. ఇంకా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా మిర్చి తినేసి ఈవినింగ్ని ఇలా క్లోజ్ చేసేసాము. ఇదే అండి మా ఈవినింగ్ నైట్ రొటీన్. ఇది అయిపోయిన తర్వాత తినేసి ఇంకా గిన్నెలన్నీ తోమేసుకొని పడుకోవడమే. జస్ట్ ఇది మా రొటీన్, నేను చూపించాలి అనుకుని తీసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.